ఎన్ని రోజుల నుంచి నోసి పుట్టిండు రాక్షసు లెక్క తయారయ్యి ఆడవాళ్ళని అందరు ఇండ్లకి వెళ్ళి బయటకు వెళ్ళగొట్టాలని మనిషి అయినాడు. మనిషి కొట్టిండా, గాడి కొట్టిండా, పుసారి కొట్టిండా? శక్తి లెక్క తయారయ్యిండాడు, శక్తికే పుట్టినాడు.
అ- అదే నిన్న బతుకమ్మ కూడా మీరు ఆవేదనతో ఆడుతుంటే కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే సంతోషంగా పాడుకోవాల్సిన పాటలను కూడా మీరు
మరి ఆయన ఇట్లా చేసినప్పుడు మాకు బాధతో మాట్లాడతాం మరి, అంతే. మరి మాకు ఎంత మాకు ఎంత చేస్తుండు, మా ఇంట్లో బయటకు ఎట్లా చేస్తుండు, మాకు బాధతో మేము బాగా పాట పాడినాం, అంతేనే లేదా? అట్లా ఇన్నోడు అట్లా కాదు, అట్లా ఇన్నోడు ఈ ఆడవాళ్ళతో ఈ బాధలు పడలేను నేను.
అంటే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది?
మరి ఒకవేళ కోపంతో నన్ను చెప్తోట కొట్టరో ఏమో, నేను వెనకకే తీసుకుంటాను, తీసుకో. అంత శరం ఉన్నాను అయితే, అంత సిగ్గున్నాను అయితే, లజ్జ సిగ్గున్నాను అయితే తీసుకో వెనకకు, అంతే ఇక.
అయితే నేను అనేది ఏంటంటే మీరు మంచిగా సంతోషమైన పాటలు పాడుకోవాలి,
లేకుంటే ఆయనకు ఇక్కడ వచ్చి మాట్లాడాలంటే నేను ఏం చేసే మీకు న్యాయం చేస్తాను వచ్చి మాట్లాడతాడు అయితే మాట్లాడాను. ఆయన వచ్చి ఈ మందిలో వచ్చి మాట్లాడాను. ఆ మొగోడు అయితే సీఎం అయితే
ఇక్కడికి వచ్చి మాట్లాడాలి.
వీడికి వచ్చి మాట్లాడాను. చెప్తాడు తండ్రులు తింటాడా లేకుంటే మన వెనకకు పోతాడా తెలియదు ఇక. ఓవన్ రాకుండా ఏమన్నా నెట్ట పెట్టుకోకుండా రమ్మను. మరి ఆడవాళ్ళతో చెప్తూ తన్నులు తింటాడా లేకుంటే వెనక గుంజుకుంటాడా?
రాష్ట్ర సమితి వచ్చి పది పన్నెండు సంవత్సరాలకు ఎక్కువ కాలే. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళే కదా ఇది పాలన చేసి. అప్పుడు ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద ఏ ప్రభుత్వం ఉంది? కాంగ్రెసే ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు నీకు ఎదురు తిరిగే వాడకు బీఆర్ఎస్ అంటుండు, ఊంటే బీఆర్ఎస్ బీజేపీ అని వాదిస్తున్నాడు. మళ్ళీ ఇంతమంది ముప్పై ఐదు వేల ఎకరాలు నలభై వేల ఎకరాలు ఇండ్లు గురిస్తే వస్తాయంటే అని చెప్పి రాజీవ్ గాంధీ అల్లునికి ఇప్పుడు తాకట్టు పెట్టి మమ్మల్ని రోడ్డు మీద కిడిసాం. మేము నీ ఒక్కని కోసం ఈ మూసి సుందరీకరణ ఎందుకండి?
ఆహా, ఈ ఈ కాంట్రాక్ట్ అంతా ఏది రాజీవ్ గాంధీ బా- ఓకే.
రాజీవ్ గాంధీ వడ్రా అన్నట్టు రాబర్ట్ వడ్డాకు అప్ప చెప్తుండు. అక్కడ వానికి అప్ప చెప్పేసి ఇదంతా తాకట్టు పెట్టి అక్కడ నుంచి లక్ష యాభై వేల కోట్లు తెచ్చుకొని ఎవరి కోసం తెచ్చు నీ ఒక్కని కోసం ఇంతమందిని రోడ్ల మీదకి నొక్కుతావా నువ్వు?
అంటే ఇదంతా రాహుల్ గాంధీ బావ కోసమేనా ఇది?
బావ కోసం ఇదంతా చేసి మనం తాకట్టు పెట్టి లక్ష యాభై వేల కోట్లు పెట్టి నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు? మా ప్రజలను ఇంతమందిని కోట్ల ఆస్తులు అన్ని కులగొట్టేసి ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు? ఎందు ఎందుకోసం ఈ సుందరీకరణ ఎవరి కోసము? ఇన్ని రోజులు లేమా? ఇన్ని రోజులు బతకలేమా మేము?
మీరు మ- మీరు మురికి నీళ్ళు తాగుతుర్రట, మంచి నీళ్ళు ఇస్తారట, మంచిగా అవుతుందట.
ఏం మా ప్రజల కన్నీళ్ళు ఇస్తాడా ఇప్పుడు? ఇంతమంది ప్రజలను కన్నీళ్ళు ఇస్తాడు, మురికి నీళ్ళు ప్రజల కన్నీళ్ళు ఇస్తాడు. వార్త ఇప్పుడు గోదావరి నీళ్లు వారాయి, ఇక్కడ ప్రజల కన్నీళ్లు వారుతాయి. వాడు చేసేది ఏమి లేదు. ఉండే నున్నదానిలో సుందరీకరణ చేయమని, ఉన్నదానిలో మంచి నీళ్లు తెమ్మని చెప్పండి. మస్తు వెడల్పు ఉంది మూసి, ఏం తగ్గేదే లేదు. మస్తు లోతు ఉంది. పుట్టుకలు తీయమనుండి, పుట్టుకలు తీసి అదే లోతు చేసి అదే మంచిగా చేయమనుండి సరిపోతుంది.
ఉడక తీస్తే సరిపోద్ది అంటారు మీరు.
వెడల్పు కూడా ఉంది, వెడల్పు కూడా ఉంది.
ఆ.
వాడు చేసేదేముంది మమ్మల్ని ఉద్దార్థం.